అంబేద్కర్ విద్యార్థి సమాఖ్య ఏబిఎస్ఎఫ్ జిల్లా కమిటీ పక్షాన hanamkonda కలెక్టరేట్ ముట్టడి చేయడం జరిగింది. ఎందుకంటే ఎన్నో రోజుగా విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని చెప్పి గత ప్రభుత్వానికి మరియు ఈ ప్రభుత్వం ఇప్పుడు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి దశల వారీగా ఏబిఎస్ఎఫ్ జెండా పట్టుకొని ఉద్యమాలు చేస్తున్నా కానీ రాష్ట్ర ముఖ్యమంత్రికి చెవి మీద పేరు పానట్టు లేదని చెప్పి సందర్భంగా తెలుస్తున్నా. అయ్యా సీఎం రేవంత్ రెడ్డి గారు, మీరు ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు విద్యారంగ సమస్యల పరిష్కార పరిష్కారానికై నేను ముందు వరుసలో ఉంటా, విద్యార్థుల కోసం పోరాడుతా, విద్యార్థుల సమస్య పరిష్కరిస్తా అని చెప్పి మీరు ఆడి హామీ ఇవ్వడం జరిగింది. హామీ ఇవ్వడంతో విద్యార్థులంతా నిరుద్యోగులంతా మిమ్మల్ని నమ్మి మీకు ఓటు వేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈ తెలంగాణ రాష్ట్రంలో తీసుకురావడం జరిగింది. వచ్చినాక ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి మీరు అయిన్లు, ముఖ్యమంత్రి అయినాక ఎందుకు విద్యార్థుల కోసం మీరు పనిచేయట్లేదు, ఎందుకు నిరుద్యోగుల గురించి మీరు ఆలోచించట్లేదు? ఎన్నోసార్లు ప్రభుత్వ జూనియర్ కాలేజ్ విద్యార్థులకు మధ్యాహ్న భోజనం పెట్టాలని చెప్పి ఉద్యమాలు చేసినాం, ఆ విషయాన్ని మీరు ఎందుకు పట్టించుకోవట్లేదు? అదేవిధంగా జిల్లాలో స్టూడెంట్ మేనేజ్మెంట్ హాస్టళ్లకు సొంత భవనాలు నిర్మించాలని చెప్పి ఎన్నో సంవత్సరాలుగా ఉద్యమాలు చేస్తున్నాం, వాళ్ళకి ఎందుకు సొంత భవనాలు నిర్మించలేకపోతున్నారు? అవి వాళ్ళు ప్రైవేటు ఇరుకు గది ప్రైవేటు రూముల ప్రైవేటు భవనాలను అద్దె తీసుకొని ఇరుకు గదులు ఉండడం వల్ల చాలా ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. దయచేసి సీఎం కేసీఆర్ స్పందించాలి. ఈ రాష్ట్రంలో ప్రభుత్వ సంక్షేమ శాఖ హాస్టల్ ఉన్నాయి, హాస్టళ్లకు ధరలకు అనుకూలంగా ఎందుకు మీరు మెస్ బిల్లు విడుదల చేయట్లేదు, కాస్మెటిక్ కాస్మెటిక్ ఛార్జీలు ఎందుకు విడుదల విడుదల చేయట్లేదు అని చెప్పి సందర్భంగా అడుగుతున్నా. దశల వారీగా ఏబిఎస్ ఉద్యమాలు చేస్తున్నా కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి కావచ్చు, జిల్లాలో ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలు ఎందుకు స్పందించలేదు చెప్పి అడుగుతా ఉన్నా. ప్రైవేటు విద్యా సంస్థలు అధిక దోపిడీ చేస్తూ విద్యార్థుల తల్లి నుంచి ఎక్కువ ఫీజులు తీసుకున్నా కానీ మీరు ఎందుకు వారిని హెచ్చరించలేదు, మీ విద్యాశాఖ ఎందుకు ఎందుకు వాళ్ళ వారిపైన చర్యలు తీసుకోలేదు చెప్పి అడుగుతా ఉన్నా. అదేవిధంగా ప్రభుత్వ విద్యా సంస్థలను బలోపేతం చేయండి. ఎక్కడ ప్రభుత్వ విద్యా సంస్థలు ఎక్కడ సమస్యలు ఎక్కడ ఉన్నాయి, సమస్యలు సమస్యలతో విద్యార్థులు బిక్కు బిక్కుమంటా ఉన్నారు. బాత్రూమ్ లేవు, బల్లలు లేవు, ఫ్యాన్ లేవు, చైర్లు లేవు, వారికి అనేకమైన సౌకర్యాలు లేవు. మధ్యాహ్న భోజన పథకంలో అన్నం సక్రమంగా పెట్టకపోవడం విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు. మధ్యాహ్న భోజనం పెట్టా కానీ వారికి బిల్లు రాక వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇప్పటికైనా కానీ విద్యారంగ సమస్యలపైన సీఎం సీఎం రేవంత్ రెడ్డి స్పందించకపోతే దశ వారీగా ఉద్యమాలు చేస్తామని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిస్తూ.